విశ్వంభర సినిమా షూటింగ్ చివరి దశలో ఉంది మరియు గ్రాండ్ విజువల్ ఎఫెక్ట్స్ తో అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ సినిమా రాబోతోంది. ఈ మేరకు చిత్ర బృందం కొన్ని వివరాలను తెలిపింది. దర్శకుడు వశిష్ట సినిమా అప్డేట్ ను త్వరలోనే విడుదల చేస్తామని చెప్పారు. ఈ సినిమాని యువి క్రియేషన్స్ నిర్మిస్తోంది. వాస్తవానికి విశ్వంభర అనేది మెగాస్టార్ చిరంజీవి కథానాయకుడిగా నటిస్తున్న అత్యంత ప్రతిష్టాత్మకమైన తెలుగు సినిమా కావడం విశేషం. ఈ సినిమాని మల్లిడి వశిష్ట దర్శకత్వం వహిస్తున్నారు. ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. ఇది సోషియో ఫ్యాంటసీ యాక్షన్ చిత్రమని తెలుస్తోంది. సినిమాలో చిరంజీవి, త్రిష, కృష్ణన్, కునాల్ కపూర్, ఆశిష రంగనాథ్ ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. సినిమా షూటింగ్ చివరి దశలో ఉందని, గ్రాండ్ విజువల్ ఎఫెక్ట్స్ తో వస్తుందని చిత్ర బృందం తెలిపింది. సినిమా విడుదల తేదీ ఇంకా ఖరారు కాలేదు. కానీ త్వరలోనే విడుదల తేదీపై అప్డేట్ వస్తుందని తెలుస్తోంది. దర్శకుడు వశిష్ట ఈ సందర్భంగా మాట్లాడుతూ తన అభిప్రాయాలను వెల్లడించారు. త్వరలో సినిమా అప్డేట్ ను విడుదల చేస్తామని చెప్పారు. దీనికోసం అభిమానులు ఎదురు చూస్తున్నారని ఆయన వివరించారు. ఈ చిత్రానికి దర్శకుడు వశిష్ట రచయిత కూడా కావడం విశేషం. కీరవాణి తన టీం అందరితో కలిసి ఆ మధ్య చిరంజీవిని కలిసిన సంగతి తెలిసిందే. సింగర్లంతా కలిసి చిరంజీవితో ఫోటో దిగిన మూమెంట్ ను నెట్టింట్లో షేర్ చేశారు. ఇక ఇది ఆ పాటకు సంబంధించిన రికార్డింగే అని తెలుస్తోంది. రామ రామ అంటూ సాగే ఈ భక్తి గీతం సినిమా ఆరంభంలోనే ఉంటుందని సమాచారం. ఇంద్ర రిలీజ్ అయిన డేట్ ను సెంటిమెంట్ గా పెట్టుకుని విశ్వంభరాను విడుదల చేయాలని అనుకుంటున్నారట. తొలుత ఇది వరకు అయితే మే తొమ్మిదిన రిలీజ్ చేస్తారనే టాక్ వచ్చింది. అయితే జగదేకవీరుడు అతిలోక సుందరి రిలీజ్ అయిన తేదీనే విశ్వంభర వస్తుందని అంతా అనుకున్నారు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆ టైంకు రావడం అసాధ్యమని తేలిపోయింది.